Welcome back to our channel Sahasra vlogs. ఇప్పుడు మేమైతే ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారన్న, మేమైతే జాంగీర్ పీర్లకు అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఎర్రగడ్డ వెళ్ళామని చెప్పి ఎక్స్ప్లోర్ చేశాను కదా, ఇక అక్కడ నుంచి అయితే ఇంకా జాంగీర్ పీర్లకు అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడికైతే ఫుల్ బస్సులు ఉంటాయి అనమాట. అఫ్జల్గంజ్ నుంచి 5:32 అనమాట. ఇంకా కమాన్ అయితే వచ్చేసింది. ఇంకా మేము ఇంకా కమాన్ లోపలికి అయితే ఇక ఎంటర్ ఇచ్చేసాము. ఇక చూడండి, అసలు ఫుల్ బస్సులు ఉన్నాయి, అసలు చాలా అంటే చాలా బస్సులు ఉన్నాయి అనమాట. ఇంకా అక్కడికైతే ఎంట్రీ ఇచ్చాక ఇంకా అక్కడ అందరైతే ఇంకా కార్ పార్కింగ్ కోసం అయితే ఇక అడుగుతారనమాట అక్కడ. ఇక్కడైతే చాలా షాపులు ఉన్నాయి.
అప్పుడు పోలే మైసిగండికి.
పోయినాము, ఇవన్నీ మైసిగండి.
ఒక మాట వినండి, దర్శనం చేసి వెళ్ళిపోతారు కదా సార్.
మాలం మాలం.
దర్గా మే బాబా కే పాస్ అయింది. కమాన్ లోపలికి వెళ్ళి ఎంట్రన్స్ దర్గాలో వెళ్ళటానికి బాబాకి ఫ్రీ పార్కింగ్ है. కాలు చేతులు అనుకొని పూలు తీసుకోండి, పార్కింగ్ పైసలు తీసుకోండి.
ఏపీ ఫంక్షన్ హాల్ అంటే ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంది.
बोलों के वास्ते मैं रिक्वेस्ट कर रहे, कहीं पे भी लगाते ना भैया,
ఇంకా
साहिब आपका बात बोलो मेरे को।
कच्चा कारोबार है बोल के रिक्वेस्ट कर रहा సార్.
పిల్లలు ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది.
ఏదో బోని పుట్ట అని చెప్తున్నా, ఏడైనా పెడతాం కదా, చెట్టు నీడ చల్లగా ఉంది, బండి.
ఇంకా పెద్ద జెయింట్ వీలు పిల్లలు ఆడుకోవడానికి.
పక్క జరుగు, పక్క జరుగు. अभी करते आने आने.
ఇంకా జాంగీర్ పీర్లకైతే ఈ కుండల కోసం కూడా వస్తారనమాట.
పూలు వద్దు, ఏమొద్దు.
ఇంకా ఫైనల్గా ఇక్కడ దిగి కార్ పార్కింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఈ అన్న దర్గా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహం ఇవన్నీ కడుక్కొని పోవాలి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. మా మామ పాతాలు ఎక్కియడానికి దేవుడి దగ్గర ఇవి తీసుకుంటారు అనమాట. తాయిత కట్టియాలి. మా చిన్నోనికి బాగుంటలేదు అనమాట. మేమైతే జాంగీర్ పీర్ల గుడి లోపలికి వెళ్ళడానికి అయితే ఇగో వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్ ఇది జాంగీర్ పీర్ల దగ్గర. మా ఆయన వెళ్ళిపోతూనే ఉన్నాడు. మా చిట్టల్లి దేవుడికి జిలేబీ పెడదామని చెప్పి మా మామ జిలేబీ తీసుకుంటుంది. చేసుకునేటోళ్ళు కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అన్నీ బాగున్నాయి ఇక్కడ. మా చిట్టలికి చాలా ఇష్టం. కర్చీపు నెత్తికి ఇట్లా కట్టుకోవాలన్నమాట. అందుకే ఇక ఒక కర్చీపు కొనుక్కుంటున్నాము. స్టార్ స్టార్ కిట్టు స్టార్ అంటుంది చిట్టాలి. గుడి దగ్గరకు అయితే ఎంటర్ అయిపోతున్నాము. మా మామ ఇట్లా నెత్తికి కర్చీపు కట్టుకోండి, ఇంకా మా ఆయన కట్టుకోలేదు, నా చేతిలోనే ఉంది. ఇంకా మా ఆయన కర్చీపు కట్టుకోనికి రాదని మా మామ కడుతుండు. ఇగో ఈ టోపీలో మా ఆయన బాగున్నాడు. ఇగో మా చిట్టల్లి.
वगैरह.
లోపలికైతే ఎంటర్ ఇచ్చినాం అనమాట. దర్గా దగ్గర, దేవుడి దగ్గర లోపలికి లేడీస్ వెళ్ళొద్దు అనమాట. తాయితలు, తాళాలు అన్నీ కడతారనమాట. ఏదైనా మొక్కు మొక్కుకొని ఇట్లా తాయితలు కడతారు. ఈడ లోపలికి వెళ్ళేసి వచ్చిర్రనమాట మా వాళ్ళు. ఇదే మన జంగీర్ పీర్ల దర్గా. చిట్టలి, చిట్టలి, ఏడికొచ్చినాం? ఎందుకోసం? తమ్మునికి బాగాలేదని. ఇంకా మా చిన్నామెనైతే మా చిన్న అస్సలు ఆడుకొనియది. పిల్ల తీసుకురాగానే ఇగో ఇట్లా ఆడుతుండే చిట్టిగాడు. కొద్దిసేపు కూర్చుందామని ప్రశాంతంగా ఈడ కూర్చున్నాం. మా చిత్తలు ఎప్పుడు వీడియో తీస్తానా అని చెప్పి చూస్తుంది వీడియో కోసం. బయట ఇట్లా చుట్టూ తిరుగుతారనమాట దేవుడి దగ్గర. అక్కడ లోపల అయితే ఫోన్స్ అయితే ఎంట్రీ లేవు, కానీ నేను ఏదో అలా తీసేసాను అనమాట. కానీ దేవుడు అయితే చాలా పవర్ఫుల్ అనమాట. అసలు జహాంగీర్ పీర్ల దగ్గర అసలు దేవుడు ఎంత పవర్ఫుల్. పిల్లలకు ఏదైనా దిష్టి ఏదైనా తాకుంటే మాత్రం జహాంగీర్ పీర్లకు అయితే పక్కా తీసుకెళ్ళండి. మీ పిల్లలకు కూడా దిష్టి అనేది పోతుంది. పాతాలు ఎక్కిస్తున్నారు అక్కడ వాళ్ళు. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. అక్కడ చాలామంది ఉన్నారు. ఇంకా మా చిన్నోడి నుంచి అయితే ఇంకా డబ్బులు ఇచ్చేసి అందరినీ తీసుకోమని చెప్పి చెప్పాము. ఇంకా బయటికి అయితే బయలుదేరాము. నేనైతే ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. అందరి దేవుళ్ళు అయితే ఒకటే, నేనైతే అదే అని అనుకుంటాను. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు అయితే అక్కడ నుంచి వెళ్ళలేదు, వేరే ఎంట్రీ నుంచి ఇచ్చాము. రెండు ఎంట్రీస్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఆయన మా మామ ఇద్దరు కలిసి లోపల తీసుకొని తాయిత కట్టించినాము, ఎందుకంటే ఊకే జరంగిన వస్తుంది, తక్కువ అవుతుంది.